ISRO మరో సంచలనం. మన నెల్లూరు జిల్లా శ్రీహరికోట షార్ సెంటర్ నుండి ప్రయోగించిన LVM3 M5 రాకెట్ ప్రయోగం 100% విజయవంతమైంది. సాయంత్రం 5:26కు మొదలైన కౌంట్డౌన్ కేవలం 16 నిమిషాల 9 సెకండ్లలో ఈ బాహుబలి రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ఎంత బరువు మోసుకెళ్లిందో తెలుసా? 4410 కిలోల CMS-3 అనే భారీ సమాచార ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి మోసుకెళ్లింది. సరే, ఈ CMS-3 ఏంటి? దీనివల్ల మన కమ్యూనికేషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది, సముద్ర వాతావరణం గురించి చెప్తుంది. కానీ అసలు సీన్ వేరే ఉంది. ఈ శాటిలైట్ను మన ఇండియన్ నేవీ డిజైన్ చేసింది. ఇది మన యుద్ధ నౌకలు, జలాంతర్గాముల సమాచార మార్పిడిని రాకెట్ స్పీడ్లో చేస్తుంది. ఈ శాటిలైట్ మన దేశ తీరం నుంచి 2000 కిలోమీటర్లు దూరం వరకు సమాచారాన్ని చేరవేయగలదు. అంటే హిందూ మహాసముద్రంలో మన సరిహద్దులకు ఇప్పుడొక కొత్త పదునైన కన్ను వచ్చిందని మాట. ఇకపై శత్రువుల ఆటలు సాగవు. మరి మన ISRO, మన నేవీ సాధించిన ఈ అద్భుత విజయంపై మీరేమంటారు? మన బాహుబలి సత్తా ఏంటో కామెంట్ చేయండి. ఈ న్యూస్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ రాధ. జై హింద్.